హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎన్ని డిఏలు ప్రకటించాలి, ఎప్పుడు అమలు చేయాలన్న విషయాన్ని అయితే సీఎం తేల్చేశారండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పే విధంగా కసరత్తు అయితే చేస్తుందండి. ఈ నెలాఖరులోగా రెండు డిఏలకు సంబంధించిన నిధులు సమీకరించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖనైతే ఆదేశించినట్లుగా ప్రభుత్వాలు అయితే వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ ఈ నెలాఖరులోకు నిధులు కనుక సమకూరితే అక్టోబర్ నెల జీతాలతో కలిపి, ఒకవేళ నిధులు సమీకరణ కాకపోతే నవంబర్ నెల జీతంతో ఈ రెండు డిఏలను పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను కలిపి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం అండి. పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు కొన్ని రోజులుగా ప్రభుత్వంపై అయితే ఒత్తిడి పెంచుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ మేరకి ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే త్వరలోనే వచ్చే అవకాశం అయితే ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నాయి. ప్రతి నెల కూడా నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల జీతాల చెల్లింపులు ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించి నాలుగు డిఏలు అంటే జూలై నుంచి డిసెంబరు రెండు వేల ఇరవై రెండు, జనవరి నుంచి జూన్ రెండు వేల ఇరవై మూడు, జూలై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, జనవరి నుంచి జూన్ వరకు కూడా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అందులో రెండింటిని ఉద్యోగులకు సంబంధించి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వంపై ఎంత ఆర్థిక భారం పడుతుందన్న విషయాన్ని ఇప్పటికే ఆర్థిక శాఖ ప్రభుత్వానికి నివేదిక కూడా అందించినట్లు సమాచారం అండి. గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు జూ ప్రభుత్వం జూలై నుంచి ఉద్యోగుల డిఏ పెండింగ్లో అయితే ఉన్నాయి. మొత్తంగా నాలుగు డిఏలను ఉద్యోగులకి ప్రస్తుతం ఇవ్వాల్సి అయితే ఉందండి. త్వరలోనే మరో డిఏ డబ్బులు కూడా ఉద్యోగులకు చెల్లించాల్సి రావటం, మొత్తంగా డిఏల సంఖ్య ఐదుకు చేరుకుంటుందని ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం రెండు డిఏలను చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయిస్తున్నట్లు తెలిసిందండి. ప్రస్తుతం ఈ రెండు డిఏలను ఉద్యోగులకు చెల్లిస్తే ప్రభుత్వంపై మూడు వందల కోట్ల భారం పడుతుందని ఆర్థిక శాఖ అధికారులు అయితే పేర్కొంటున్నారు. ఇప్పటికే జీతాల ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ల కోసం అంటే పెన్షన్ల కోసం నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ప్రతి నెల కూడా ఖర్చు చేస్తుండగా రెండు డిఏల చెల్లింపులకు మరో మూడు వందల కోట్లు అదనంగా అయితే ప్రభుత్వంపై భారం అయితే పడుతుందండి. ఇక మొత్తానికి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన ఈ డిఏలు ఈ నేపథ్యంలో అక్టోబర్ ఒకటో తేదీ లేదా నవంబర్ ఒకటవ తేదీన వారి యొక్క జీతంతో పాటు కూడా ఈ డిఏలను కలిపి అందించే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఇక సీఎం, డిప్యూటీ సీఎంలను వేర్వేరు సందర్భాల్లో కలిసినటువంటి ఉద్యోగ సంఘాలు ప్రతినిధులు వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలను రాతపూర్వకంగా అయితే తెలియజేయడమే కాకుండా నాలుగు పెండింగ్ డిఏల గురించి కూడా ప్రస్తావిస్తున్నారండి. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్నటువంటి ఎదురు చూస్తున్న రెండు డిఏలను అంటే జూలై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు డిఏ, జనవరి నుంచి జూన్ వరకు కూడా రెండు వేల ఇరవై మూడు డిఏలకు సంబంధించిన డిఏలను ప్రభుత్వం ప్రస్తుతం విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక జూలై నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు, జనవరి నుంచి జూన్ రెండు వేల ఇరవై రెండు డిఏలను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా గత ప్రభుత్వం ప్రకటించింది. కానీ వాటిని అమలు చేయకుండా గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టడంతో ప్రస్తుతం వాటిని విడుదల చేసే అవకాశం అయితే ఉందని అయితే తెలుస్తోందండి. జూలై టు అంటే రెండు వేల ఇరవై రెండు జూలై డిఏ, రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏ రెండు రెండు డిఏలను క్లియర్ చేస్తే ఇంకా జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ, జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏలు పెండింగ్లో అయితే ఉంటాయండి. ఇక పెన్షన్లకు ప్రతి ఆరు నెలలకి ఒకసారి డిఆర్ అయితే చెల్లించాల్సి ఉండగా బీఆర్ఎస్ హయాంలో మూడు డిఏలు, ఈ విధంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు డిఏలు పెండింగ్లు అయితే ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి ఐదు డిఏలకు కానీ ఇప్పుడు ప్రస్తుతానికి రెండు డిఏలు అయితే విడుదల కాబోతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.